శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, గురువారం, 4 జూలై 2024, త్రయోదశి తెల్లవారుజామున 5:54 వరకు, చతుర్దశి తెల్లవారుజామున 4:58 వరకు, మృగశిర నక్షత్రం రాత్రి 3:54 వరకు, వర్జ్యం ఉదయం 9:40 నుండి 11:15 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:08 నుండి 11:01 వరకు, మధ్యాహ్నం 3:24 నుండి 4:17 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్రకవచ పారాయణ చెయ్యండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులు. ఈ ఒత్తులు సర్వదేవత ప్రీతికరమైనవి. ప్రతినిత్యము ఈ ఒత్తులతో దీపారాధన చేయవచ్చు. ప్రత్యేకించి శివాలయంలో స్వామివారి దగ్గర దీపారాధనకు శ్రేష్టమైనవి. గురుగ్రహం దగ్గర, చంద్రగ్రహం దగ్గర దీపారాధనకు ఉపయోగించదగినవి. మేషరాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. గవర్నమెంట్ ఆఫీసులో పనులు కలిసి వస్తాయి. వృషభ రాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. వైద్యులను మార్చే పద్ధతి అవసరం. మిథున రాశి. కొత్త వ్యాపారాలకు పెట్టుబడుల కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తారు. కింది స్థాయి ఉద్యోగస్తులతో సతమతమవుతారు. కర్కాటక రాశి. ఫుడ్ వ్యాపారస్తులకు ఉన్నతాధికారులతో సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. వైద్యులను మార్చే పద్ధతి అవసరం. సింహరాశి. కీలక విషయాలు సానుకూలపరుచుకునే విషయంలో ఓర్పుని వహించండి. ముఖ పరిచయస్తులకు ఆర్థిక సహాయం అందిస్తారు. కీళ్ల నొప్పులు బాధిస్తాయి. కన్యారాశి. ముఖ్య వ్యవహారాలలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. వాహనాల అమ్మకాలు కొనుగోలు చేస్తారు. తులారాశి. కుటుంబ క్షేమం కోసం ఆలోచిస్తారు. ఉన్నతాధికారులతో మంచి పరిచయాలు ఏర్పరచుకుంటారు. వృశ్చిక రాశి. నూతన విద్యా అవకాశాల కోసం ప్రయత్నం చేస్తారు. కోర్టు వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. ధనస్సు రాశి. ఆస్తుల పట్ల ఇరుగు పొరుగు వారికి మితిమీరిన ఉత్సాహం కలిగి ఉంటారు. ఉద్యోగాలలో సొంత అభివృద్ధి కోసం ఎక్కువగా శ్రమిస్తారు. మకర రాశి. అన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు.
కుంభరాశి, కొత్త వ్యక్తులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మీనరాశి, దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. బంధువులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు.